మన ఆరోగ్యం. కివీస్ పళ్ళు. కివీ పళ్ళు ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. కరోనా కష్టకాలంలో జనం కివీ పళ్ళు ఆహారంలో భాగంగా తీసుకున్నారు. ఈ ఆరోగ్యకరమైన పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. రెండు కివీ పళ్లను స్నాక్గా తీసుకుంటే కడుపు నింపుతాయి. వీటిలో యాభై ఎనిమిది క్యాలరీలే ఉంటాయి. సాయంత్రం ఏదైనా తినాలని భావించే వారికి కివీ పళ్ళు చక్కని చాయిస్. కివీ పళ్ళు జీర్ణక్రియకు బాగా సాయం చేస్తాయి. స్పష్ట మేని ఛాయను కూడా ఇస్తాయి. గతంలో విదేశాల్లోనే ఇవి ఎక్కువగా లభించేవి, కానీ ఇప్పుడు ఎక్కడంటే అక్కడ దొరుకుతున్నాయి. ముదురు గోధుమ రంగులో లేత ఆకుపచ్చ గుజ్జు కలిగి ఉంటుంది. ఒకసారి తింటే పదే పదే తినాలని అనిపిస్తుంది. ఈ పండు పుల్లగా తీయగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. కివీ పండులో calcium, magnesium, iron, sodium, vitamin C ఉంటుంది. పిల్లల ఎదుగుదలకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎనిమిది నెలల వయసు నుంచే పిల్లలకు దీనిని తినిపించవచ్చు. రోజు రెండు కివీ పళ్ళు తింటే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది. కొవ్వు తక్కువగా ఉండటం వల్ల ఆకలి తగ్గిస్తుంది. కడుపు నిండిన భావన కలుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తుంది. రొమాంటిక్ మూడ్ కూడా బాగా ఉండేలా చేస్తుంది. కొత్తగా పెళ్ళైన దంపతులు కివీ పళ్లను బాగా తింటే మంచిది. కివీ పండు యొక్క పది ప్రయోజనాలు. కివీ పండు యొక్క టాప్ టెన్ ఆరోగ్య ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. రోగనిరోధక పనితీరును పెంచుతుంది. కివీ పండులో అధిక విటమిన్ సి కంటెంటు రోగనిరోధక వ్యవస్థ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. అంటువ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది మరియు గాయం నయం చేయడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. కివీ పండులోని పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది మరియు హృదయనాళ పనితీరును నిర్వహించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియలో సహాయాలు. కివీ పండులో యాక్టినిడిన్ వంటి ఎంజైమ్లు ఉంటాయి. ఇవి ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయటంలో మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. కివీ పండ్లలోని విటమిన్లు సి మరియు ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆక్సీకరణ నష్టం నుండి రక్షిస్తాయి, కొల్లాజిన్ సంశ్లేషణను ప్రోత్సహిస్తాయి మరియు యవ్వన చర్మాన్ని నిర్వహించడానికి సహాయపడతాయి. దృష్టిని మెరుగుపరుస్తుంది. కివీ పండులో లూటిన్ మరియు జియాక్సంతిన్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి వయస్సు సంబంధిత మచ్చల క్షీణత నుండి రక్షించడం మరియు దృష్టిని మెరుగుపరచడం ద్వారా కంటి ఆరోగ్యానికి తోడ్పడే యాంటీ ఆక్సిడెంట్లు. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. కివీ పండులోని ఫైబర్ కంటెంట్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మధుమేహం ఉన్న వ్యక్తులకు లేదా వారి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నిర్వహించాలని చూస్తున్న వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు. కివీ పండులోని కొన్ని సమ్మేళనాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్టులను కలిగి ఉంటాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్ మార్కర్లను తగ్గిస్తాయి మరియు ఇన్ఫ్లమేటరీ పరిస్థితుల లక్షణాలను సమర్థవంతంగా ఉపశమనం చేస్తాయి. బరువు నిర్వహణలో సహాయాలు. కివీ పండులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, కానీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది బరువు తగ్గటము లేదా బరువు నిర్వహణ లక్ష్యాలను సాధించడంలో సహాయపడే సంతృప్తికరమైన స్నాక్ ఎంపిక. ఎముకల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. కివీ పండులో విటమిన్ కే ఉండటం వల్ల కాల్షియం శోషణలో సహాయపడుతుంది మరియు బలమైన ఎముకలను నిర్వహించడానికి మరియు బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సహజ డిటాక్సిఫైయర్. కివీ పండులోని ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని సహజ నిర్విషీకరణ ప్రక్రియలకు మద్దతునిస్తాయి, టాక్సిన్స్ మరియు వ్యర్థ ఉత్పత్తులను తొలగించడంలో సహాయపడతాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.